Hello అండి, అందరికీ నమస్తే. కొంతమంది భర్తలు ఏం చేస్తారంటే భార్య పేరు మీద అదొక సెంటిమెంట్ అనమాట. కొత్తగా ప్రాపర్టీస్ కొనే వాళ్ళు ఉంటే భార్య పేరు మీద కొంటారు. సో మరి అలాంటి వాళ్ళందరికీ కూడా ఒక బిగ్ అలర్ట్ అనే చెప్పుకోవాలి. మరి ఎందుకంటే భార్య పేరు మీద ప్రాపర్టీలు కొంటున్న వారికి అలర్ట్ అనమాట. అంటే హైకోర్టు వారు సంచలన తీర్పు అయితే ఇచ్చారు. మరి అదైతే ఏంటో ఇప్పుడైతే ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. సో ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మహిళల పేరు మీద ఆస్తి కొనుగోలు చేస్తే స్టాంప్ డ్యూటీ తక్కువగా ఉంటుంది. మరి కొన్ని రాష్ట్రాల్లో 1 నుంచి 2% వరకు తగ్గింపు కూడా ఉంటుందట. అందుకే చాలామంది పన్నులు ఆదా చేసుకోవడానికి, ప్రభుత్వం నుంచి ఆర్థిక ఇబ్బందులు అలాగే ఇతర ఆర్థిక ఖర్చులు కూడా తగ్గుతాయన్న ఆలోచనతో భార్య పేరుపై ప్రాపర్టీలు కొంటారు. మరి పన్నులు అంటే ట్యాక్స్ ఆదా చేసుకోవడానికి, ప్రభుత్వం నుంచి ఇతర ఆర్థిక ఖర్చులు తగ్గుతాయన్న ఆలోచనతో చాలామంది భార్య పేరుపై ప్రాపర్టీస్ అనేవి రిజిస్ట్రేషన్ చేయిస్తారనమాట. మరి అది ఇల్లు కావచ్చు, భూమి కావచ్చు, బంగారం లాంటివి కావచ్చు. భార్య పేరుపై పెట్టుబడి పెడితే ఆర్థిక భద్రత కూడా ఉంటుందనే ఉద్దేశంతో కొందరు ఇలా చేస్తారు. అంతెందుకు, కారు కొన్నా సరే కొంతమంది అయితే భార్య పేరు మీద రిజిస్ట్రేషన్ చేయిస్తారు. మరి మహిళల పేరు మీద ఆస్తి కొనుగోలు చేస్తే స్టాంపు డ్యూటీ తక్కువగా ఉంటుంది. కొన్ని రాష్ట్రాల్లో 1 నుంచి 2% తక్కువ అంటే తగ్గింపు ఉంటుందన్నమాట. అయితే భార్య తన సొంత డబ్బులతో ఆ ఆస్తిని కొనుగోలు చేయకపోతే దాన్ని ఆమె వ్యక్తిగత ఆస్తిగా పరిగణించబడుతుందా? ఈ అంశంపై అలహాబాద్ హైకోర్టు నుంచి ఒక ముఖ్యమైన నిర్ణయం అయితే తీసుకుందనమాట. మరి ఆ హైకోర్టు తీర్పు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. భార్య పేరు మీద ఉన్న ఆస్తి ఆమె సొంతంగా సంపాదించిన డబ్బుతో కొనుగోలు చేయకపోతే ఆ ఆస్తిని కుటుంబ ఆస్తిగా పరిగణిస్తారని కోర్టు స్పష్టం చేసింది. భారతీయ సామాజిక నిర్మాణం అంటే ఇండియన్ సోషల్ స్ట్రక్చర్ ప్రకారం చాలామంది మహిళలకు సొంత ఆదాయ వనరు లేకుండా భర్తలపై ఆధారపడతారు. భర్త తన సొంత ఆదాయం నుండి భార్య పేరు మీద ఆస్తిని కొనుగోలు చేస్తాడని హైకోర్టు వ్యాఖ్యానించింది. చట్ట ప్రకారం యజమాని ఎవరు అసలు? సో సెక్షన్ 114 ప్రకారం భార్యకు సొంత ఆదాయం ఉందని నిరూపించలేకపోతే ఆమె పేరు మీద ఉన్న ఆస్తి భర్త ఆదాయం నుండి సంపాదించినట్లు పరిగణిస్తారని కోర్టు పేర్కొంది. మరి భార్య పేరుపై ఉన్న ఆస్తి కుటుంబంలోని ఇతర సభ్యులు హక్కుగా మారుతుంది. మరి ఇటువంటి సందర్భంలో భార్య భర్త సంపాదనతో పొందిన ఆస్తిని అమ్మడానికి కానీ, వేలం వేయడానికి కానీ, ఇతర వ్యక్తులకు ఇవ్వడానికి కానీ హక్కు అనేది ఉండదు. భర్త మరణించిన తర్వాత కూడా భార్య వీటిలో ఏది చేయడానికి వీలుండదట.
మరి అసలు ఏం జరిగిందో తెలుసుకుందామా? సౌరభ్ గుప్తా అనే వ్యక్తి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారట. మరణించిన తన తండ్రి కొనుగోలు చేసిన ఆస్తి తన తల్లి పేరు మీద ఉందని, కానీ తల్లి మూడో వ్యక్తికి ఆస్తి బదిలీ చేస్తుందని పిటిషన్లో పేర్కొన్నారట. మరి తల్లికి ఆదాయ వనరు లేకపోతే తండ్రి ఆమె పేరు మీద ఆస్తిని కొనుగోలు చేస్తే ఆమె దాని సహా యజమాని కావచ్చని కోర్టు స్పష్టం చేసింది. భార్యకు చట్టపరమైన హక్కులు ఎప్పుడు లభిస్తాయో తెలుసా? భారతీయ చట్టం ప్రకారం భర్త జీవించి ఉన్నంతకాలం భార్యకు అతని ఆస్తిపై ప్రత్యక్ష యాజమాన్య హక్కులు ఉండవు. 1956 హిందూ వారసత్వ చట్టం ప్రకారం భర్త మరణించిన తర్వాత భార్యకు ఆ ఆస్తిపై పిల్లలకు ఎలాంటి హక్కు ఉంటుందో అలాంటి హక్కే భార్యకు కూడా లభిస్తుంది. మరి భర్త వీలునామా చేయకపోతే భార్య సొంత ఆస్తిలో వాటా పొందవచ్చు. అటువంటి పరిస్థితిలో ఆమె ఆస్తిని అమ్మడం లేదా మూడవ వ్యక్తికి బదిలీ చేయలేరు. మీరు మీ భార్య పేరు మీద ఆస్తిని కొనుగోలు చేస్తుంటే ఆమె సంపాదించకపోతే భవిష్యత్తులో మీ పిల్లలు, ఇతర వారసులు కూడా ఆస్తిని క్లెయిమ్ చేసుకోవచ్చు. కొనుగోలు చేసేటప్పుడు సరైన పత్రాలు, యాజమాన్య పత్రాలను క్రమంలో ఉంచడం చాలా అవసరం. అంటే భార్య పేరు మీద ఆస్తిని కొనుగోలు చేయడం వల్ల స్టాంపు డ్యూటీ మినహాయింపు లభిస్తుంది. కానీ అది భార్య పేరులోనే ఉంటుందని హామీ లేదు. ముఖ్యంగా ఆమె స్వయంగా సంపాదించకపోతే ఆ ఆస్తి కుటుంబ ఆస్తిగా పరిగణించబడుతుంది. సో అలాగే పరిగణలోకి తీసుకుంటారట. మరి ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందా? సో అందరికీ కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాత అందరికీ అర్థమైందని అనుకుంటున్నానండి. ఒకవేళ అర్థమైతే నచ్చితే లైక్ చేసి అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.